అయ్యప్ప స్వామి సేవా ఆశ్రమంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక అయ్యప్ప స్వామి సేవా ఆశ్రమం నందు శనివారం గురుస్వాముల ఆధ్వర్యంలో స్వాములందరికీ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గురుస్వాములు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా శివం గురుస్వామి, భాస్కర్ గురుస్వామి వారి ఆశీస్సులతో ప్రతి శనివారం స్వాములందరికీ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ భిక్షా కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల అయ్యప్ప స్వాములు, దుర్గా భవానీలు, శివస్వాములు, భక్తులు అందరూ సుమారు ఎనిమిది వందల మంది అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది అన్నారు. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం స్వాముల, భక్తుల సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుందన్నారు. అయ్యప్ప స్వామి సేవా ఆశ్రమంలో ఈ సంవత్సరం నవంబర్ పదహారున మొట్టమొదటిసారిగా మహాపడిపూజ మెట్ల కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించామన్నారు. ఇలాంటి కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తున్న స్వాములకు, భక్తులకు, గ్రామ ప్రజలందరికీ అయ్యప్ప స్వామి సేవా ఆశ్రమం గురుస్వాముల తరపున ధన్యవాదాలు తెలియజేస్తామన్నారు. మునుముందు కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నామన్నారు.
స్వామి స్వామి ఇప్పుడే అయింది, ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి. అది ఆ, అవునా?
భోజనాలకు వచ్చి అయ్యప్ప గుడి దగ్గర భోజనాలు పెడతాను.
నీ కనుక్కుంటే నీకెందుకు?
స్వామి శరణయ్యప్ప. దరిదాపుగా ముప్పై సంవత్సరాల నుండి మన అయ్యప్ప ఆశ్రమంలో శివన్ గురుస్వామి, భాస్కర్ గురుస్వామి ఆశీస్సులతో ప్రతి శనివారం ఏడు వందల నుండి ఎనిమిది వందల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నదాన కార్యక్రమం స్వాముల, భక్తుల సహాయ సహకారాలతోనే జరుగుతుంది. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా నవంబర్ పదహారవ తారీఖు మహాపడి పూజా కార్యక్రమం, మెట్ల పూజా కార్యక్రమం మొదలుపెట్టాం మొట్టమొదటిసారిగా. అలాగే ప్రతి సంవత్సరం కూడా మెట్ల పూజ కార్యక్రమం మొదలు పెడుతూ ఉంటాం. సంశరణం స్వామియే శరణాయ.
ఇటు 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 లైన్.
నాకైతే వచ్చిన లైన్ వద్దన్నారు మరి. ఎవరు సాంబార్? ఇంకెవరు సాంబార్?
స్వామి ఇదేంటి పెరుగు? స్వామి పెరుగు.
సాంబార్.
స్వామి పెరుగు తెమ్మన్నా.
స్వామి, ఇట్రా.
పెరుగు, సాంబారు, పులిహోరలో పెరుగు బాగుంటుంది.
గడ్డ పెరుగు.
తెల్లారి వాట్సాప్.
సారపాక ఆశ్రమం నందు, అయ్యప్ప ఆశ్రమం నందు గత ముప్పై సంవత్సరాలుగా శివన్ గురుస్వామి మరియు భాస్కర గురుస్వామి ఆధ్వర్యంలో చుట్టుపక్కల గ్రామాల్లో భక్తులకు, అయ్యప్పలకు మరియు దుర్గా భవానీలకు, శివ స్వాములకి అందరూ కూడా ప్రతి శనివారం సుమారు ఏడు వందల మందికి అయ్యప్పలకు మరి స్వాములందరికీ భిక్షా కార్యక్రమం జరపడం జరుగుతుంది స్వామి. ఈ సా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి స్వాములు, చుట్టుపక్కల ప్రజలు మరియు పుర ప్రముఖులు అందరూ కూడా మాకు అయ్యప్ప సేవా ఆశ్రమంకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది స్వామి. మున్ముందు కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందించాలని అయ్యప్ప సేవా ఆశ్రమం తరపున గురుస్వాములందరం కూడా ఏడుకుంటున్నాం స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప.